హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆల్రెడీ నేను మీకు వీడియో ఒకటి చేసి పంపించాను. ఇదేమిటంటే మహాశివరాత్రి సందర్భంగా పిల్లలు గోదావరి నది దగ్గర ఉండే పట్టిసీమ స్వామి వీరభద్ర స్వామి ఆలయానికని వెళ్ళారు. అది నేను వెళ్ళడం కుదరలేదు. నేను ఊళ్ళో మా శివాలయం దర్శనం చేసుకున్నామంతే. అయితే నాకు చూపించడం కోసం ఇవి షూట్ చేశాడట. అది ఇప్పుడు చూపిస్తుంటుంటే బాగుందని చెప్పి నేను మీతో షేర్ చేసుకుందామని ఇది షూట్లో పెట్టాను. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇసుకలో ట్రాక్టర్ మీద ఎలా వెళ్తున్నారో. ఇది డైరెక్ట్ టెంపుల్ దగ్గరికే తీసుకెళ్ళిందట. చాలా ఎండగా ఉందంట, కానీ అక్కడ వాటర్ సప్లై కానీ భోజనాలు కానీ అన్నీ చాలా. చూడండి ఫ్రెండ్స్, ఎద్దుల బళ్ళు బాగా ఎంజాయ్ చేసి ఉంటారు పిల్లలు. తీర్థం అన్నమాట, తీర్థం అది. అది టెంపుల్. వెళ్ళి పిల్లలంతా, మా అల్లుళ్ళు వాళ్ళంతా చూసారు కదా ఫ్రెండ్స్, బాగున్నారు. జనం కూడా బాగా వచ్చారు. స్వామి దర్శనం అయింది. ఈశ్వర, అది టెంపుల్. ఇది నదికి మధ్యలో ఉంటుంది. నేనైతే ఒక 2 టైమ్స్ వెళ్ళాను. ఒకవేళ మీరు ఇంకా ఏమైనా టెంపుల్స్ ఉంటే కనుక కామెంట్లో చెప్పండి. చూడండి, బాగుంది. గోదావరి నది దగ్గర అంటే చూసారా ఎంత బాగుందో. అబ్బబ్బబ్బా, ఇసుక తెప్పల మీద అందరూ కలిసి భోజనాలు చేయడం. వాటర్ కూడా చూడండి ఎలా కనిపిస్తుందో. తీర్థం అంటేనే ఇగోండి బొమ్మలు, ఎన్నెన్ని వెరైటీస్ ఉంటాయి కదా. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. బోటింగ్, తెగ స్నానాలు చేసేసారు చూడండి. చిన్నపిల్లలైతే ఇంటికి వచ్చి ఏక తుమ్ములే తుమ్ములు. బాగా అల్లరి చేశారట వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, అది మొత్తం టెంపుల్ అక్కడ తీర్థంలా జరుగుద్ది అన్నమాట. ఇది పట్టిసీమ అంటారు. ఎప్పుడైనా ఒకవేళ మీరు తెలుసుకుంటే వెళ్ళుంటే ఓకే, లేకపోతే కనుక వెళ్ళండి. చాలా బాగుంటుంది టెంపుల్ అక్కడ.